Good morning. Yes, ముందుగా ఆ, మా పేరెంట్స్కి, అదేవిధంగా గాడ్, అదేవిధంగా vestige and great upliners Purushottam Das sir and Purna మేడంకి నా పాదాభివందనాలు. ఎందుకంటే ఇది చాలా wonderful opportunity. So by the way, నా పేరు వచ్చేసరికి బాలకృష్ణ. నేను ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ని. సెవెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చేసరికి సెవెన్ ఇయర్స్ నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ చేసి ఉన్నా. By qualification B Tech and M Tech and M B A. So చూడండి, ఎవరైనా కానీ చదువుతున్నారు అని అంటే హై ఇన్కమ్ తీసుకుంటారు అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్ ఉంటుంటుంది. మన ఇండియన్ సొసైటీలో ఏముంటుంది అంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళకు తక్కువ జీతం ఉంటుంది, తక్కువ చదువుకున్న వాళ్ళకి ఎక్కువ జీతం ఉంటుంది, రైట్? సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే నాకు అర్థమయ్యేసరికి నాకు సెవెన్ ఇయర్స్ పట్టింది. సో ఇది కాదు అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడానికి రెండున్నర సంవత్సరాలు పట్టింది. So great upliners Purushottam Das sir చెప్తుంటే కూడా నేను వినలే. రెండున్నర సంవత్సరాలు విసిగించిన, బ్లాక్ చేసిన, ఏమేమో చేసిన. సో ఇక్కడ కూడా చాలా మంది అట్లా చేస్తుండొచ్చు. మీ అప్లైన్ ఫోన్ చేసినప్పుడు కావచ్చు, లేకపోతే ఆపర్చునిటీ గురించి చెప్తప్పుడు కావచ్చు, చాలా మంది డిలే చేస్తుంటారు, నెగ్లిజెన్స్ చేస్తూ ఉంటారు. సో నేను చెప్పేది ఒకటే, రెండే రెండు సంవత్సరాలు మీ అప్లైన్ చెప్పింది చెప్పినట్టుగా చేయండి. సో ఒక మీటింగ్ రమ్మంటాడంటే మీటింగ్ రండి, ఒక జూమ్ మీటింగ్ అటెండ్ అవ్వమంటున్నాడు అటెండ్ అటెండ్ అవ్వండి. ఈ భూప్రపంచం మీద మిమ్మల్ని పైకి తీసుకెళ్లే శక్తి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే భూప్రపంచంలో అప్లైన్ ఒకరే. మీరు నమ్మగలిగితే మీరు ఈ స్టేజ్కి రాగలుగుతారు. నేను ఒక సెవ ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ ముందు అనుకుంటా, I think so, ఏదో ఒక నెట్వర్క్ మార్కెటింగ్లో వచ్చినప్పుడు ఆ పైన కూర్చున్నా నేను. ఆ పైన ఎప్పుడైనా వెళ్ళి స్టేజ్ పైన వచ్చి మాట్లాడతానా అనుకున్నా, నా స్టోరీ చెప్పగలుగుతానా అనుకున్నా. సో ఈ రోజు నా కల నిజమైంది. సో మీ కల కూడా నిజం అవ్వాలంటే రెండే రెండు సంవత్సరాలు వెస్టీజ్ని అండ్ విన్నింగ్ టీమ్ని, మీ అప్లయన్స్ నమ్మండి. మీరు కూడా ఇక్కడ వచ్చి మాట్లాడతారు, లక్షల్లో ఇన్కమ్ తీసుకుంటారు, నాలాగా కార్ తీసుకుంటారు, ఏమంటారు ఫారెన్ టూర్స్ వెళ్ళగలుగుతారు. I wish all the best. Thank you very much.